Pawan Kalyan ని మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆ- ఆ రోజు పార్లమెంట్లో ఏ పవన్ నహి అంధి అని ఏ ముహూర్తాన్ని అన్నాడు, కానీ నిజంగా ఒక తుఫాన్ లాగే చెలరైపోతుండని చెప్పాలి. ఇప్పుడు కూడా ఈ మాట, ఈ తుఫాన్ అనేది ఎందుకు గుర్తొచ్చిందంటే అది పరిపాలనలో కానీ తుఫాన్ అంటే చాలా వేగవంతంగా వస్తుంది అని చెప్పేసి దాని అర్థం. తుఫానుకి ఎంత వేగంగా వస్తుందో దానికి తెలియదు అనేది మీనింగ్, అక్కడ ఆ మీనింగ్ తీసుకోవాలి. ఇప్పుడు ఫైర్ స్టోమ్ అని చెప్పి ఇప్పుడు రాబోయే OG సినిమా సెప్టెంబర్ ఇరవై ఐదు మనందరి ముందు వచ్చే ఆ గ్యాంగ్స్టర్ బ్యాక్గ్రౌండ్లో వచ్చే ఈ సినిమాకి ఒక పాట బయటకు వచ్చింది. ఈ ప్రమోషన్ యాక్టివిటీస్ మొదలయ్యే ఫస్ట్ సింగిల్ అని ఆ కొత్త పదంలో అన్నారంటే ఫస్ట్ సాంగ్ లిరికల్ సాంగ్ వస్తుంది, వచ్చేసింది, ఆల్రెడీ రిలీజ్ చేశారు. ఇది వినేసిన వెంటనే ఇక్కడ ఈ సోషల్ మీడియాలో ఎన్ని రికార్డులు, ఎన్ని లక్షలు, ఎన్ని మిలియన్లు ఆ తర్వాత చూద్దాం. చూసిన వెంటనే ఒక్కసారిగా ఫస్ట్ ఇంప్రెషన్ బెస్ట్ ఇంప్రెషన్ లాగా ఈ సాంగ్ ఎప్పుడైతే వచ్చిందో దీనికి ఫైర్ స్టోమ్ అంటే అగ్ని తుఫాన్ అని నిజంగా ఆ ఎలివేషన్ అనుకోవాలి, లేదంటే మా పవర్ స్టార్ నిజంగా క్వాలిటీస్ ఉన్నాయి కాబట్టి ఆయనకు అనుగుణంగా ఆ సినిమాలో క్యారెక్టర్ అనుగుణంగా రాశారని చెప్పి అనుకోవచ్చు. ఇంకా ఎంత కేర్ తీసుకున్నారంటే వాళ్ళల్లో ఉన్న కసి తపన చూస్తే వాళ్ళందరూ ఈ ఫైర్ స్టోమ్ అంటే ఇప్పుడు రాకెట్ని రోదసీలో పంపించారంటే, స్పేస్లో పంపించారంటే ఎంతమంది సైంటిస్టులు కృషి చేసి పంపుతారో సక్సెస్ చేస్తారో, అలాగే ఇక్కడ సినిమా సైంటిస్టులు, సెల్యులర్ సైంటిస్టులు అయినటువంటి ఈ టెక్నీషియన్స్ అంతా కలిసి ఈ OG సినిమాని ఎక్కడికి తీసుకెళ్ళాలి, Pawan Kalyan ఒక ఆయనకి ఇచ్చేసారు ఒక పవర్ఫుల్ పవర్ స్టార్ అంటారు కదా, పవర్ఫుల్ ఆర్టిస్ట్ ఇచ్చేసరికి ఈయన మీద ఏం చేయాలని చెప్పి ఎంత కొత్తదనం తీసుకురావాలి, ఎలా అంటే బాక్సులు బద్దలయ్యే తెరలు చిరిగిపోయి అంటారు చూసారా, అలాగ ఉంటాయన్నమాట. అసలు ఇది ఒక ఒక న్యూ వండర్ ఎక్స్పీరియన్స్ ఇవ్వాలని ట్రై చేస్తున్నారు ప్రతి దానికి. అందులో ఈ OG సినిమా చూస్తే ఇప్పటికే ఆయన గెటప్ కానీ ఆయన వచ్చినటువంటి వార్తలు కానీ ఇంకో రకంగా వచ్చింది. ఈ ఫైర్ స్టోమ్ సాంగ్ గురించి మాట్లాడుకుందాం. ఈ దీనికి ఎస్ఎస్ తమన్ మ్యూజిక్ చేశాడు. ఇప్పుడు ఎస్ఎస్ తమనే ఒక ఫైర్ స్టోమ్లో ఉన్నాడు. ఎందుకంటే ప్రతి సినిమాకి మనకు అబ్జర్వ్ చేస్తే కనుక తెలుగులో తమను అంతకుముందు అఖండాల వాటిలో చూసినా, అంతకుముందు ఏ సినిమా చూసినా, మన తమిళ్ ఆ స్పేస్లో చూస్తే అనిరుద్, వీళ్ళు పాటకి ఆర్కెస్ట్రైజేషన్తో మళ్ళా కొత్త ప్రపంచంలోకి ఆడియన్ని తీసుకెళ్ళిపోతున్నారు. అడ్వాన్స్ టెక్నాలజీ వాడి దానికి ఎన్ని రోజులు కృషి చేస్తున్నారో, దాన్ని ఏం చేస్తున్నారో తెలియదు. కానీ ఎక్కడికో ఇప్పుడు ఈ పాట వింటే అయ్యే బాబోయ్ ఇలాంటి పాట మనం వినలేదు, ఒక చిన్న అపవాదం తమను అన్నీ ఒకలా అన్నీ ఒకలా కొట్టడు. Pawan Kalyan ఈ OG పాట ఏ రకంగా కొట్టాడు ఇప్పుడు విన్నాడు మాట్లాడాలి. అయితే ఫస్ట్ నుంచి Pawan Kalyan కి ఒక మంచి అలవాటు ఉంటుంది. ఇప్పుడు తమ్ముడు తొలి ప్రేమ ఆ సినిమా ఒక మాండలికంలో కానీ, తెలంగాణ మాండలికంలో కానీ ఆడియన్కి పాట ద్వారా కూడా కొత్త ఎక్స్పీరియన్స్ ఇవ్వాలి అని ట్రై చేస్తూ వస్తాడు. ఎందుకంటే మన ఇంత ముందు చూస్తే ఆ తెలంగాణ మాండలికాలు, శ్రీకాకుళం మాండలికాలు కొన్ని పాటలు ఆయన పాడి ఆ రకమైనటువంటి ఫ్రెష్నెస్ తెస్తే, ఆ పాటల్లో హిందీ లిరిక్స్, ఇంగ్లీష్ లిరిక్స్, అలాగే తెలుగు ఎలాగా ఉంటుంది. అలాగా మిక్స్డ్ లాంగ్వేజ్తో రాయించడం. ఏ చికీతా కుముస్తా అనే ఒక పాట అప్పుడు ఒక సినిమాలో వచ్చింది, ఏ చికీతా కుముస్తా, రమణ గోగుల మ్యూజిక్ డైరెక్షన్లో. అసలు ఆ భాష ఏమిటి ఏంటంటే అది ఏదో వేరే భాష అన్నారు, నాకు ఇప్పుడు అవన్నీ గుర్తులే. కానీ కానీ అందరం పాడుకున్నాం. విచిత్రం ఏంటంటే ఏ చికీతా కుముస్తా జమస్తా అంటే ఏదో ఉంటుంది. ఆ వాళ్ళు ఎవరో చంద్రబోస్ ఎవరు రాశారో కూడా నాకు సరిగా ఇప్పుడు గుర్తులేదు. ప్రస్తుతం ఈ ఒక ఎమోషన్లో ఉన్నాను, OG పాట విన్న ఎమోషన్లో ఉన్నాను, ఎక్సైట్మెంట్లో ఉన్నాను. ఆ ఎక్సైట్మెంట్లోనే అవన్నీ గుర్తు తెచ్చుకోలేను. ఇప్పుడు ఈ పాటకు వస్తే తెలుగు సరే సరే, ఇంగ్లీషు, జపనీసు అంటే సంగీతానికి లయ ముఖ్యం. ఆ శబ్దం యొక్క అర్థం మనకి తెలియకపోవచ్చు, ఆ స్పీడ్ పెంచి మరి జపనీస్లో కూడా రిలీజ్ చేస్తారేంటో నాకు తెలియదు. కానీ ఆ పాటలో పర్టిక్యులర్ లిరిక్స్లో ఆ జపనీస్ లాంగ్వేజ్లో కూడా కొన్ని సెంటెన్సెస్ ఉదహరించారు. దాన్ని జపనీస్ తెలిసిన తర్వాత దాని అర్థం ఏంటో మనకు అర్థం అవుతుంది. కానీ జపనీస్ సంబంధించి కూడా అంటే ఇప్పుడు ఈ పాటకి నలుగురు రాశారేమో అనిపిస్తుంది. అక్కడ చూస్తే ఆ కార్డు చూస్తే ఎవరు ఏమిటని నేను అంత వివరంగా ఇప్పుడు ఈ క్షణంలో మనం అనుకోకలేదు. కానీ విశ్వ ఇంతకు ముందు కూడా చాలా మంచి పాటలు రాశాడు. విశ్వ అనేది మంచి లిరికిస్ట్. దాంతోపాటు శ్రీనివాస్ మౌళి అనే అతను, తర్వాత రాజకుమారి అనే అమ్మాయి ఇంగ్లీష్ వెర్షన్ ఏదైతే పాట ఉందో ఆవిడ రాసిందట. ఈ జపనీస్ ఎవరో అద్వైత ఎవరో ఒక అబ్బాయి ఎవరు రాసినట్టాడు. నలుగురు ఈ పాటకి ఇతని యొక్క క్యారెక్టర్ని, Pawan Kalyan క్యారెక్టర్ని, ఆ పవన్ కళ్యాణ్ని ఒరిజినల్ క్యారెక్టర్ నిజ జీవితంలో అతని వ్యక్తిత్వం ఏంటనేది అందులో రాస్తూ రాస్తూ అంటే అతని స్పీడ్ ఏమిటి అవన్నీ రాస్తూ, ఇక సేమ్ టైం గ్యాంగ్స్టర్ కూడా సినిమాకి సందర్భోచితంగా ఆ గ్యాంగ్స్టర్ ఎలా అక్కడ సినిమాలో కదా మరి పాట పాట అంటే సినిమా కదా, నిజ జీవితం పాట కాదు కదా. ఆ గ్యాంగ్స్టర్ ఎలా ఉంటాడు ఎలా ఉంటాడు ఎలా ఉంటాడు ఎంత వేగంగా ఉంటాడు, ఎలా చేస్తాడు, ఏం చేస్తాడు అన్న టైప్లో పాట. ఎందుకంటే ఈ పాట కంటే ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట ఒకసారి వేటూరి గారు నాకు చెప్పారు. పాటకి మొత్తం ప్రతి పదానికి ప్రతి అర్థం ప్రతి ప్రేక్షకుడికి తెలియకలే, పండిత పామరులు అందరూ ఉంటారు ఆ భాష మీద పట్టు. కానీ ఆ పాట ఎక్కడైనా హృదయాలకు చేరుకుంటుంది. అన్ని అర్థాలు తెలుసుకుని అమ్మ అనుకుంటే ఇది తెలుగు పాఠం కాదు. పాట అంటే ఆ వాళ్ళలో ఒక చలనం, ఒక సంచలనం, ఒక హంటింగ్ సాంగ్స్ అంటారు, వెంటాడుతున్నారు. ఇప్పుడు కూడా నేను చెప్పాలంటే ఆ OG పాట ఒకసారి విన్నాను, అది నాకు చెవుల్లో వెంటాడుతుంది ఆ పాట, ఆ మ్యూజిక్ కానీ అది కానీ ఎక్కడో ఎక్కడో బాక్స్లో మోగడం కాదు, గుండెల్లోనే ఆ పాట తాలూకా ఆ మ్యూజిక్ వస్తుంది. ఇవన్నీ నేను అతిశయోక్తిగా చెప్పట్లే, అనుభవించి చెప్తున్నా. అయితే ఈ పాట గురించి మాట్లాడితే ఈ పదాలు, ఈ పదాల సృష్టి గుమ్మన వాళ్ళంతా కూడా మేధో మదనం చేసి ఈ పాట ఇలా ట్రే చేయాలని అక్కడ ఎస్ఎస్ తమన్ ఒక ట్యూన్ ఇచ్చి మ్యూజిక్ చేస్తున్నాడు, కీబోర్డ్ వాయిస్తున్నాడు. అతనితో పాటు అక్కడ ఉన్నటువంటి ఆ మ్యూజిక్ ఆర్కెస్ట్రా అంతా కూడా మనం కళ్యాణ్ బాబు చేయాలంటే అదేదో చాలా గొప్ప ఫీట్గా, ఇది మనకు దొరికిన అవకాశం, దాన్ని ఇరగదీయాలని చెప్పి. ఇప్పుడు ఈ పాట వింటే ఏ దేశంలోనైనా ఎక్కడైనా సరే ఈ పాట అద్భుతంగా ఉంది అనిపించేటట్టుగా ఉంది. ఆల్బంలో ఈ ట్రాక్ ముఖ్యంగా చూస్తే ఈ అంటే ఇంకా నెక్స్ట్ నుంచి వచ్చే ట్రాక్స్ ఇంకా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తారేమో. అతను వెళుతున్నాడు, అతను అతను ఆ యుద్ధ రంగంలో దిగుతున్నాడు అన్నప్పుడు ఏ రకమైనటువంటి ఆ బిల్డప్ ఉంటుందో, ఆ ఎలివేషన్ ఉంటుందో అదంతా కూడా పాటలో వినపడుతుంది.
పాట పూర్తిగా పదం నుంచి పదం దాకా అర్థం ఇప్పుడు మనం చెప్పుకునే పరిస్థితి కాదు. ఇందాక చెప్పగా విన్న వెంటనే కలిగే అనుభూతి మటుకు ఒక అద్భుతం. ఇంకా మనం విజువల్గా కూడా మనం ఊహించుకుంటూ ఉంటే ఈ పాట అలా వినగా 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 ఆడియన్స్కి అసలు ఏంటి ఇది గూస్ బంప్స్ అంటామే అలాగా అసలు ఎక్కడికో వెళ్ళింది. అంటే ఎక్స్పెక్టేషన్స్ మామూలుగా ఇంతకుముందు మన హరిహర వీరమల్లు చూసుంటే కొల్ల కొట్టేద్దాం అలాంటి సింపుల్గా ఆ సినిమా సరిపడగా ఉంది. దాంట్లో ఇప్పుడు ఈయన ఈ పాటకి అసలు మాంటేజ్ లాగా నడుచుకుంటూ వెళ్తాడా, స్టెప్స్ ఉంటాయి, ఇంకన్నీ అక్కర్లే, గన్స్ తీసుకుని నాలుగు గన్స్ తీసుకుని వెళ్తాడా, ఆ కథన రంగంలో దూకుతాడా, మనకేం తెలియదు. ఈ ఫస్ట్ సింగిల్ యాక్చువల్గా రెండో తారీఖు వస్తుందా, మూడో తారీఖు వస్తుందా, ఎప్పుడు ఇస్తారు, ఈరోజు కూడా సాయంత్రం అని చెప్పి కొంచెం కొన్ని ఎక్స్పెక్టేషన్స్ వచ్చాయి. ఇప్పుడు అందరిలాగా ఈ ఫస్ట్ సింగిల్గా ఫంక్షన్ ఎయిట్ కాకుండా కాబట్టి అలా రిలీజ్ చేసరికి ఆన్లైన్లో వచ్చేసరికి ఇప్పటికే మరి లక్షల్లో ఉందో మరి ఎంతకు వెళ్ళిపోయిందో కూడా నాకు తెలియదు. ఈ పాట వినడంలో ఇది వింటూనే ఉంటారు. ఇది ఈ OG సినిమాకి ఒక బెస్ట్ సాంగ్గా మిగులుతుంది. ఎంత స్పీడ్ అండి ఆ పాటకి, అసలు ఏం వాయించారు ఆ పాడిన వాళ్ళు కూడా. మనకి సింబు అని చెప్పేసి అంతకుముందు తమిళ సినిమాలో హీరో, అంతకుముందు మంచి టాలెంటెడ్ పర్సన్ రాజేంద్ర గారు అబ్బాయి సింబు అంటే కూడా అతను కూడా హైలీ టాలెంటెడ్, అతని చేతి పాడించారు. ఎందుకంటే పాట పాడడానికి కూడా కరెక్ట్గా ఆ పాట నేపథ్యానికి సరైన గాత్రం అంటే సింగర్ దొరికితే ఆ పాట ఇంకా హైలైట్ వస్తుంది. పాడేవాడు కూడా ఆధారపడుతుంది. అతని కోరస్గా కూడా మన తమన్ సహజంగానే సింగర్, అతని అతని కుటుంబంలోనే అతని బ్లడ్లోనే మ్యూజిక్ ఉంది. వాళ్ళ అమ్మగారి దగ్గర నుంచి వాళ్ళ తాతగారి దగ్గర నుంచి ఈ సినిమా రంగం సంబంధించింది మ్యూజిక్ ఉంది. ఆ దాంతో ఇప్పుడు Pawan Kalyan అంటే Pawan Kalyan ఫ్యాన్స్ దృష్టిలో పెట్టుకో కొట్టాలి. Pawan Kalyan ఒకటే పెట్టి కొడితే కుదరదు. మిగిలిన సినిమాలు అలా కాదు, హీరోని పెట్టి కొడితే ఆ హీరో అలరిస్తే హీరో పాట హీరో ఫ్యాన్స్ అంతా ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ అలాగే Pawan Kalyan కొడుతున్నారంటే Pawan Kalyan ఫ్యాన్స్ను దృష్టిలో పెట్టుకోవాలి. ఏ రకంగా ఉంటుంది పవన్ కళ్యాణ్తో. Pawan Kalyan ఊరికే తెగ డ్యాన్సులు ఏం చేసాడు గ్రేస్తో, ఆ కానీ ఆ పాటతో పాటకి కొత్త రూపం తీసుకొస్తాడు, కొత్త అందం తీసుకొస్తాడు, కొత్త వేగం తీసుకొస్తాడు. అతను చేసే అలా ఉంటుంది, అంతలా ప్రిపేర్ అవుతాడు అనమాట. ముందు అతను ఏం చేయబోయాడు, ఏ విధంగా ఇవ్వబోయాడు ఆ పాత్రకి, ఆ సాంగ్ ఎలా ఉండబోయాలో కూడా ఆ డైరెక్టర్స్కి వాళ్ళకి డిజైన్ చేసినప్పుడు Pawan Kalyan కంట్రిబ్యూషన్ కూడా ఖచ్చితంగా ఉంటుంది. Pawan Kalyan కంట్రిబ్యూషన్ ఖచ్చితంగా ఉంటుంది. ఇలా చేద్దాం ఇలా చేద్దాం, నా ఫ్యాన్స్కి ఇలా ఎంజాయ్ చేస్తారు. ఆయన టేస్ట్ అని అనలేము, ఆయన టేస్ట్ ఇంకా ఏదో పాత కీర్తనలు వినొచ్చు, స్వాగతం కృష్ణ అని అత్తారింటికి దరిద్రుడు. కానీ ఇక్కడ జనం, ఇప్పుడున్నటువంటి ఫాస్ట్ ప్రపంచం, ఇప్పుడున్నటువంటి పోటీ, ఎందుకంటే ఆ సినిమాలో రజనీకాంత్ గారు కూలీ సినిమాలో అనిరుద్ధ్ ఒక రేంజ్లో కొడుతున్నాడు. అక్కడ రజనీకాంత్ గారిని ఎలా చూస్తున్నారో ఇక్కడ మనకి తమిళంలో రజనీకాంత్ గారు చూసినట్టు ఇక్కడ మన Pawan Kalyan గారు చూస్తున్నారు. నిజం చెప్పాలంటే నా అభిప్రాయం అది. ఆయనకి ఎంత మాస్ ఫాలోయింగ్ ఉందో అంతకు మించి, తప్పైతే క్షమించాలి, అంతకు మించి ఇక్కడ అభిమానులు పెట్టుకున్నారు.
తెలుగు అభిమానులు. తెలుగు అభిమానులు అంటే మొత్తం ఆ పాన్ ఇండియా మూవీ మొత్తం అందరూ వరల్డ్ వైడ్ మొత్తం అభిమానులు అందరూ Pawan Kalyan పాట, Pawan Kalyan. ఓకే ఒకే ఒక విషయం చెప్పుకోవాలంటే ఇందులో కూడా కోరస్గా ఆ సింబుతో పాటుగా తమను, దీపక్, ఈ రాజ్ కుమారి ఒక ఐదారుగురు వాళ్ళ గాత్రం కలిపారు. అది నిజంగా మళ్ళీ నాకు తెలిసి ఏ ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఈ పాట ప్రజెంట్ చేస్తాడు తమను. అతను అతను మనసుతో పెట్టి కొట్టాడు పాట. మన సామిరంగా ఇరిగిపోవాలి, బాక్సులు ఇరిగిపోవాలని కొట్టాడు. అలా అక్కడ రికార్డింగ్ చేస్తున్నప్పుడు వాళ్ళు ఎలా ఎంత ఎంజాయ్ చేశారో ప్రతి ఒక్కరిని కూర్చోపెట్టదు, కూర్చోలో నిలబెట్టి డ్యాన్స్ చేస్తుంది. అలా అలా ఉంది ఒక ఉద్వేగం, ఒక ఎక్సైట్మెంట్, ఒక ఉద్విగ్న భరితం అంటారు అలాంటి పాట. ఏమిటి ఒక్కసారి వినేసరికి నేను ఇన్ని మాటలు చెప్తున్నాను, ఒక్కసారి వినేసరికి ఇన్ని మాటలు చెప్తున్నాను. ఆ గ్యాంగ్స్టర్ ఏంటంటే ఆ మొత్తం ముట్టుకుని చూడక్కర్లేదు, ఆయన సంగీతం ఏ రకంగా ఇచ్చారు దీన్ని బట్టి చూస్తే ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బీజిఎం అంటే ఆర్ఆర్ ఇంకెలా ఉంటుందో ఈ సినిమాకి. ఈ Sujeeth కూడా ఇంతకుముందు ఎలా ఉన్నా ఇప్పుడు బ్లాక్ బస్టర్ కొట్టాలని కసిగా ఉన్నాడు Sujeeth అంటే డైరెక్టర్ Sujeeth అంటే డివి అనేది దేనికి వెనకాడిన మనిషి. ఆయన ఒక బిగ్గెస్ట్ ప్రొడ్యూసర్, సైలెన్స్గా వచ్చి పెద్ద హిట్స్ కొట్టేసిన సినిమా మ్యూజిక్ సినిమా ప్రొడ్యూసర్ అయినా డివివి ఎంటర్టైన్మెంట్స్ పెట్టి దానయ్య గారు అంటేనే ఒక పెద్ద ప్రొడ్యూసర్ కదా, మన అభివృద్ధి గల ప్రొడ్యూసర్, దేనికి వెనకాడిన ప్రొడ్యూసరు. కాబట్టి ఇప్పుడు Pawan Kalyan తో చేస్తున్నామంటే ఇంకా బాధ్యతగా ఏదో సాధించాలి, Pawan Kalyan సినిమా జనాలకు అందించాలి అనే కసితో దానయ్య గారి ప్రొడక్షన్. ఇంక ఇందులో ప్రతి ఎలిమెంట్ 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 అందులో ఈరోజు నిజంగా ఈరోజు ఆగస్టు రెండు Pawan Kalyan అభిమానులకు పండగలా ఉంది. ఇలాగా ఇంకో నాలుగు పాటలు పడితే ఈ సినిమా ఎక్కడికి వెళ్తుందో అనిపిస్తుంది నాకు. ఇంకొక నాలుగు పాటలు. హీరోయిన్ కూడా ప్రియాంక మోహన్ అని చెప్పి ఆ అమ్మాయి, ఇంకే Pawan Kalyan ఉన్న తర్వాత మిగిలిన వాళ్ళందరూ కూడా ఆటోమేటిక్గా విలువ, మిగిలిన కో ఆర్టిస్టులు కూడా ఆ సినిమాలో చేస్తున్నప్పుడు వాళ్ళు కూడా ప్రౌడ్గా ఫీల్ అవుతారు, వాళ్ళు కూడా చాలా పవర్ఫుల్గానే చేస్తారు. పవర్ స్టార్ పక్కన ఉంటే ఆ పక్కన ఉండే స్టార్ కూడా కొత్త ఊత వస్తుంది, ఎలా చేయాలి ఎలా చేయాలి ఎలా చేయాలి, ఆ న్యూ ట్రెండ్స్ ఎలా క్రియేట్ చేయాలి, న్యూ లుక్స్తో ఎలా కనపడాలని ఆ Pawan Kalyan ఇచ్చినటువంటి ఆ స్ఫూర్తి నేను చెప్పేది. ఇదంతా క్రెడిట్ Pawan Kalyan కాదు, టీం మొత్తానికి క్రెడిటే. ఇప్పుడు ఇవాళ ఈ పాట కొట్టారంటే ఈ క్రెడిట్ అంతా నిజంగా కూడా మ్యూజిక్ డైరెక్టర్ వాళ్ళ టీము, అలాగే లిరిక్స్ రాసిన వాళ్ళు, వీళ్ళ టీంకి చెందుతుంది. అయితే వీళ్ళు ఈ క్రెడిట్ అంతా ఆ రూట్స్ నుంచి వచ్చింది. ఎందుకు చెప్తున్నానంటే Pawan Kalyan పాట ఇలా చెయ్యాలని వాళ్ళు ఒక డిజైన్ చేసుకున్నారు కదా, దానికి కారణం ఏంటంటే Pawan Kalyan ఒక స్టైల్ క్రియేట్ చేసి పెట్టాడు. ఒక డిఫరెంట్గా ఉండాలి, రెగ్యులర్ స్టైల్లో ఉండకూడదు. అఫ్కోర్స్ ఇది కమర్షియల్ సాంగే, ఇది కమర్షియల్ సాంగే, కానీ ఒక డిఫరెంట్గా ఇవ్వాలని చెప్పారు. ఈరోజు ఈ ఫస్ట్ సింగిల్ ఈ దెబ్బతో ఒక ఊపు ఊపేసింది. ఈ సినిమా మీద అంచనాలు భారీగా పెరగడం కాదు, అసలు ఎక్కడికో వెళ్ళిపోయిందని చెప్పాలి. OG సినిమా ఏంటి, ఆయన డానా గ్యాంగ్స్టరా ఏం చేస్తాడు, బొంబాయిలో ఏం చేస్తాడు, ఇంకోటి పోస్ట్ ప్రొడక్షన్ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇప్పుడు ఇది యునానిమస్గా అందరి దగ్గర నుంచి కూడా చాలా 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 మంచి రెస్పాన్స్ వస్తుంది. ఈ పాటికి వచ్చింది, ఈ పాటికే అలా వింటూ ఉంటారు. ఇంకోటి ఏంటంటే మధ్యలో ఇంకో రెండు మూడు పాటలు కనుక ఇదీను ఆ విశ్వంభర లాంటి కొత్తగా వచ్చే సినిమాలు అన్నీ వేస్తే మన వినాయక చవితి పండగ ఆ గణేష్ మండపాల్లో కూడా ఈ పాటలు వినపడినా ఆశ్చర్యపోకలే.
They are celebrating the song అనమాట. ఈ సాంగ్ను సెలబ్రేట్ చేసుకుంటారు. దీంతో ఈ సాంగ్ ద్వారా సినిమాని చూసేస్తున్నారు ఆల్రెడీ. దీంతో ఇది ఒక శాంపిల్ చూపించాడు కదా సినిమాని, వాళ్ళు వాళ్ళ ఊహాలోకంలో వాళ్ళు చూస్తున్నారు ఇది ఎలా చేసి ఉంటాడు కళ్యాణ్ బాబు అని చెప్పేసి. నాకే అంత ఎక్సైట్మెంట్గా ఉందని మీకు చెప్పాను. కానీ డెఫినెట్గా ఈ సాంగ్ మీరు వింటారు, నేను వినమని ఎందుకు చెప్పను, మీరు ఇష్టమైన సార్లు వినండి. ఇలాంటి పవర్ఫుల్ సాంగ్స్, ఫైట్స్ ఫైట్స్ ఎలా ఉంటాయి మనం చెప్పక్కలే. నిన్న మాట్లాడుకున్నట్టు ఇదే సినిమా గురించి కెవిన్ కుమార్ అనే ఒక ఆయన ఫైట్స్ కొరియోగ్రఫీ చేశాడు, యాక్షన్ కొరియోగ్రఫీ అని తెలిసింది. So is a very wonderful thing. మనకి ఆ డౌట్ లేకుండా ఈ OG సినిమా మొత్తం పాన్ ఇండియా లెవెల్లో, ఇంకా మాట్లాడితే వరల్డ్ గ్లోబల్ లెవెల్లో ఒక పెద్ద సక్సెస్ అవుతుంది. మనకి కళ్యాణ్ బాబు మనకి ఆయన కష్టపడి మనకి ఎంత ఇవ్వాలో అంత ఇస్తున్నాడు. అలాగే ఆయనతో చేస్తున్న సినిమా యూనిట్ ఇప్పుడు తమన్ కానీ మ్యూజిక్ కానీ అలా మిగిలిన వాళ్ళంతా ఇందులో చిన్న పెద్ద లేదు, మా కళ్యాణ్ బాబుతో వాళ్ళంతా కూడా ఆయన అభిమానించే అభిమానులు కాబట్టి ఒక మంచి హిట్ ఇద్దాం, చాలా కాలం తర్వాత చేస్తున్నాం అంటే ఆయన మళ్ళీ మనకి ఎప్పుడు దొరుకుతాడో, మళ్ళా ఆయనకి మళ్ళీ మనం ఎప్పుడు ఇవ్వగలుగుతామో, ఆయన మనకి ఈ సినిమా ఏ స్పేర్ ట్రై చేస్తారో ఆ స్పేర్ చేసే సినిమాకి మనకి ఛాన్స్ ఉంటుంది. నేను ఇదే ఛాన్స్, ఇదే బెస్ట్ ఛాన్స్ అని ప్రతి టెక్నీషియను ఆహర్నిశలు వ్యయ ప్రయాసలు కోర్చి శ్రమ కోర్చి చితక్కోటి పడేస్తారు. అందులో ఈ క్రెడిట్ తమన్ అండ్ లిరిసిస్టులు, సింగర్స్ అందరికీ చెందుతుంది. డెఫినెట్గా ఈ ప్రొడ్యూసర్ ఇంత సాహసవంతంగా ఒక గ్యాంగ్స్టర్ సినిమాకి ఇంత కష్టపడి మ్యూజిక్ చేసి దీన్ని ఎక్కడికో తీసుకెళ్ళాలని తప్పిస్తున్నందుకు ఈ వీళ్ళందరికీ అద్భుతమైన విజయం, అద్భుతమైనటువంటి పేరు ప్రఖ్యాతులు వస్తాయి. అలాగే ప్రొడ్యూసర్ కూడా మరి డబ్బు కూడా వాళ్ళు ఊహించినంత రికార్డు స్థాయిలో కలెక్షన్స్ కూడా వస్తాయని ఆశిస్తున్నాను. అభిమానులకి అంతకు మించిన ఆనందం ఈ ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై ఐదు, ఇంకా ఇందులో ఎన్ని పండుగలు వచ్చింది. ఆగస్ట్ ఇరవై రెండు మా మెగాస్టార్ పుట్టినరోజు, అదొక విశేషం మనకి. సెప్టెంబర్ రెండు పవర్ స్టార్ పుట్టినరోజు, కట్ చేస్తే సెప్టెంబర్ ఇరవై ఐదు మన OG సినిమా రిలీజ్. ఈలోగా ఈ పండగలు చేసుకుందాం, సింగిల్స్ అని, ట్రైలర్స్ అని, టీజర్స్ అని, ఇవన్నీ ఎంజాయ్ చేద్దాం. సో OG పాట మనకి విడుదల చేసి మనకి ఇంత ఆనందాన్ని ఇచ్చి ఇంత ఎక్సైట్ చేసిన అందుకు టీంకి, ముఖ్యంగా మ్యూజిక్ డైరెక్టర్ తమన్కి ప్రామిసింగ్ మ్యూజిక్ ఇచ్చాడు, ప్రామినెంట్గా ఇచ్చాడు, రెగ్యులర్గా కాకుండా. Pawan Kalyan కి ఏమి ఇవ్వాలి, ముఖ్యంగా Pawan Kalyan అభిమానులకి ఏమి ఇవ్వాలో ఈ ఫస్ట్ సింగిల్తో మనకి ఇచ్చేసాడు. మిగిలిన పాటలు కూడా అలాగే ఇస్తాడు, నో డౌట్. కాబట్టి అందరికీ మరోసారి అభినందనలు, మూవీ టీంకి ఆల్ the best చెప్తూ thank you.